అనేక మార్లు డాక్టర్లు సజెస్ట్ చేస్తున్నారు, ఫ్రూట్స్లో ఏది బెటర్ అంటే బ్లూబెర్రీస్ బెటర్ అని చెప్పి, పిల్లలకు మంచిది, పెద్దలకు మంచిది, అందరికీ మంచిదని. కానీ ఇవి మనకు అందుబాటులో లేనటువంటి, విదేశాల నుండి ఇంపోర్ట్ చేసుకొని వాటిని మనం కొనాలంటే చాలా కాస్ట్లీ అఫైర్, అధికమైన ఖర్చుతో కూడినటువంటిది. మనకు దొరకనటువంటివే ఆరోగ్యకరమైనవా, మనకు దొరికేవి ఆరోగ్యకరమైనవి కాదా అంటే, మనం చిన్నప్పటి నుండి విన్నటువంటిది, మనం చూస్తున్నటువంటిది, మనందరికీ తెలిసినటువంటిది, బ్లూబెర్రీస్ కన్నా బెటర్గా పనిచేసేటువంటిది మరొకటి ఉంది, మనందరికీ తెలుసు అది, కానీ దాని గురించి ఎవరు మాట్లాడట్లా. అదే గూస్బెర్రీ, ఉసిరికాయ. చిన్నప్పటి నుండి మనం చూసే ఉంటాం ఉసిరికాయలని. వాటిని కొని అప్పుడప్పుడు తినండి. దానిలో విటమిన్ సియే కాదు, మీ రక్తమునకు మీ చర్మంలోకి ఎంతో ఉపయోగపడేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నటువంటి ఉసిరికాయలు తప్పక వాడండి. ఈ ఉసిరికాయలు అనేటువంటివి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను నిరోధిస్తుంది, రోగనిరోధక శక్తి కలిగి ఉంటుంది, శారీరకంగా ఉత్సాహంగా ఉంటారు, మధుమేహ వ్యాధిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఉసిరికాయ వల్ల అలసట, నీరసం తగ్గిస్తుంది, ఎందుకంటే సి విటమిన్ బాడీ అంతటికి ఉత్సాహాన్ని కలుగజేస్తుంది. ఆస్తమా మరియు బ్రోంకైటిస్ అటువంటి వ్యాధులు నివారణలో కూడా ఇది ఉపయోగపడుతుందని, కంటి జబ్బుల విషయంలో కూడా సహాయపడుతుందని, బరువు తగ్గడంలో సహాయపడుతుందని, గుండె జబ్బులు తగ్గించే విషయంలో కూడా సహాయపడుతుందని ఎంతో ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మనం వింటూ ఉన్నాం. బ్లూబెర్రీస్ కొనలేకపోతున్నాం, మన వల్ల కావట్లేదు, ఇదంతా ఇంపోర్టెడ్ సరుకు కాబట్టి చాలా ఖరీదు. ఏంటంటే పేదలకు, పొలాలకు వెళ్ళేటువంటి రైతులకు అందరికీ దొరికేటువంటిది ఇళ్ల దగ్గర వీధుల్లో దొరికేటువంటి ఉసిరికాయలు వాడండి. ఇది బ్లూబెర్రీస్ అయితే దేవుడు మనకేమిచ్చాడు తెలుసా? గూస్బెర్రీస్ ఇచ్చాయి. ఆది కాండం 1వ అధ్యాయం 28 నుండి 32 వచనం వరకు వృక్షం యొక్క ఫలాలన్నీ నీకు ఆహారమగును అన్నాడు. వాడండి, పిల్లలకు కూడా అప్పుడప్పుడు తినిపించండి. ఒగరుగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, తినలేనంటే ఒక 2 రోజులు పసుపు ఉప్పు నీళ్ళు వేసి ఊరబెట్టి తర్వాత ఇస్తే చక్కగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. గాడ్ బ్లెస్. బ్యాలెన్స్గా వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా మంచిదని దాన్ని అధికంగా తీసుకుంటే ప్రాబ్లం చేస్తుంది. ఎంత అవసరమో తెలుసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నారు అన్నట్లయితే లేఖనంలో రాయబడింది, కాబట్టి మేలైనది చేయనిరియు అలా చేయని వానికి పాపం కలుగును. ఒక విషయం మనకు మేలైనదని తెలిసినప్పుడు దాన్ని ఇతరులకు చెప్పకుండా దాయడం అది పాపం కిందే అవుతుంది. ప్రజలకు క్షేమాభివృద్ధి కలిగించే వాటిని అందించాల్సిన బాధ్యత మాకుంది. మాకు తెలిసిన వాక్యం మీకు అందించడం, అలాగే మాకు ఏదైతే మేలైందని తెలుసుకున్నామో దాన్ని మీకు షేర్ చేయడం ఖచ్చితంగా అది మా బాధ్యత.
జలుబు, దగ్గు ఇలాంటి సీజనల్ వ్యాధులను నివారించడానికి ఉసిరి సహాయపడుతుంది. అన్నిటికీ మించి చర్మ సంబంధ సమస్యలు, చుండ్రు ఇలాంటి వాటిని కూడా ఈ ఉసిరి తగ్గిస్తుంది.
దీంట్లో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీని పెంచి శరీరాన్ని ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరిచి కాన్స్టిపేషన్, అజీర్ణ సమస్యల్ని తగ్గిస్తుంది.
ఉసిరికాయలో విటమిన్ సి, విటమిన్ బి పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని గణనీయంగా పెంచుతాయి.
Amla can also help you improve your natural collagen production, which means healthy skin, less wrinkles.
మీకు తెలిసిన ఈ మేలైన విషయాన్ని ఇతరులకు షేర్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు మేలు కలిగేలాగా మీరు కూడా సహాయపడండి. రాబోయే దినాల్లో మరెన్నో మేలైన విషయాలు మీతో షేర్ చేసుకునే విధంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. God bless you.